गरीबों का सुनो रे बाबू, पेट की सवाल है और कुछ बात नहीं. తెలంగాణ సమస్య అంటే భూమి సమస్య, భూమి సమస్య, భూమి సమస్య, భూవ సమస్య, అమరవీరుల త్యాగాల సమస్య, అడవి సమస్య. నీ దండం పెడతా రాహుల్. అందుకే హిందీలో చెప్పాలనుకున్నా, భారత్ అప్ని మహానుభూమి, इसकी कहानी सुनो रे भाई. सर पे खड़ा है बड़ा हिमालय, नदियां बहती गंगा जमुना, ब्रह्मपुत्र गोदावरी कृष्णा, खदान जंगल पहाड़ अपनी, हरी भरी अपनी धरती में निकले मोती उगले सोना, सुजलाम सुफलाम इस देश में रोटी महंगाई क्यों रे भाई. భారతదేశం భాగ్యసీమర, సకల సంపదకు కొదవలేదురా, బంగారు పంటల భూములున్నాయి, చావులేని మరి జీవనదులురా, అంగట్లోన అన్ని ఉన్నాయి, అల్లుని నోట్లో శని ఉన్నట్లు, సకల సంపదలు గల్ల దేశములో దరిద్రమెట్లుందో మా నల్లారా. ఏ మేరీ సవాలే, ఇది నా ప్రశ్న. ఇప్పుడు రాబోయే ఎర యువతరం ఎర. తెలంగాణ అంటే త్యాగాల తెలంగాణ. ఇక్కడ మహత్తరమైన తెలంగాణ సాయుధ పోరాటం జరిగింది, ప్రత్యేక తెలంగాణ ఉద్యమం జరిగింది, నక్సల్ బరి ఉద్యమం జరిగింది. ఈ తెలంగాణలో నెత్తురు ఇంకని స్థలం లేదు, భూమి లేదు. ఆ త్యాగాల తెలంగాణకు ఓ రాహుల్, యువతరమా, రాబోయే భారతదేశానికి యువశకం మొదలైంది, యువతరం మొదలైంది. ఆ యువతరం ఈ దేశాన్ని భారత్ the mother India is demanding the young grandsons of this country, young grandsons of this country to vanguard it. The mother India is demanding. అందుకే త్యాగాల గుర్తైనటువంటి ఓ బిడ్డలారా, ప్రత్యేక తెలంగాణకు ప్రసాదించిన మీ అమ్మకు మీకు వందనాలు చెప్తూ, ఆ ప్రత్యేక తెలంగాణలో రేపటి శకం యువతరం శకం అని చెప్పడానికి ఈ సకల సంపదలు గల్ల దేశంలో దరిద్రం ఎట్లుంది బాబు, ఈ దరిద్రానికి. అందుకే రైతు అంటే ప్రొడ్యూసరు కన్జ్యూమర్ అయిపోయారు. మా పత్రికా విలేకరులారా మీకు వందనం. ప్రొడ్యూసరు కన్జ్యూమర్ అయిపోయిండు.
అంటే ప్రొడ్యూస్ చేయవలసిన రైతు ట్రాక్టర్ కొనాలి, పురుగు మందు కొనాలి, ఎరువు మందు కొనాలి, మొత్తం కొనుడే. అంటే కన్జ్యూమర్ అయిపోయింది. The producer has become consumer. Then what is your program? The consumer will have a independent decision. నా పంటను నేను ఇంతకే అమ్ముతా, లేకుంటే నీ ఫ్యాక్టరీలో వండినా ఆ సారా ఈర దాగి పండుకో, ఇక్కడ నీకు రాదని చెప్తా.
అంటే ఇది తెలంగాణ వరకు చెప్తున్నారా మీరు? దేశవ్యాప్తంగా రైతు పరిస్థితి అంటే తెలంగాణలో ఎట్లా ఉంది రైతు పరిస్థితి అంటే?
నేను ప్రియమైన మిత్రులారా, నా 75 ఏండ్ల జీవితం, నా 25 ఏండ్ల తుపాకీ తూటా జీవితం, నేను రైతాంగం ప్రజల అడవులే బతికినాను. తెలంగాణ వచ్చిన తర్వాత, తెలంగాణ రాకముందు తెలంగాణ ప్రజలు చూశారు. తెలంగాణ వచ్చిన తర్వాత కూడా రైతాంగం బతుకులల్లో క్వాలిటేటివ్ అంటే గుణాత్మకమైన మార్పు రాలేదు. దీన్ని బట్టి అర్థం చేసుకోండి, మార్పు రావడం కాదు, గుణాత్మకమైన మార్పు రాలేదు. ఉదాహరణకి కావేరి నీళ్ళు వచ్చినాయి, ఒక ఎకరోనికి కూడా అంతే అప్పున్నది, 10 ఎకరాలకు కూడా అంతే అప్పున్నది. ఈ పరిస్థితి మారాలనేది నా ఉద్దేశం. కాబట్టి రాహుల్ కూడా నేను మొన్న చిన్న డాక్యుమెంటరీ చేసి అదే ప్రశ్న అడిగిన, సుజలాం సుఫలాం is దేశమే రోటీ మ్యాంగే క్యోమి. ఓ యువతరమా నవతరమా, రేపటి కాలం మీదే మా ముసలుల భుజాల మీద ఉండి ఈ దేశానికి the mother India is demand the grandsons of this country to lead this, to lead this. Are you ready to take up this? Are you ready to do sacrifice like your grandfather who was a crorepati, Motilal Nehru, then liberal economist Pandit Jawaharlal Nehru, public sector private sector అన్నటువంటి Pandit Jawaharlal Nehru? Are you ready to take up that economics? Or your mother, or your grandmother Indira Gandhi has become pieces for this country, sacrificed her life. Are you ready for it? Or your mother has blasted in the bomb and became that. So my dear young, ఓ నా ప్రియమైన మనమడ రాహుల్, ఈ దేశంలో ఈ యువతరాన్ని తీసుకొని కదులుతావా? అట్లనే ఈ తెలంగాణలో ఉండే కాంగ్రెస్ పార్టీ నాయకుడు కాబట్టి కాంగ్రెస్ నాయకులారా, నా లెక్క 75-80 ఏళ్ళున్న ఓ నాయకులారా, మీ అనుభవం యువతరానికి ఇచ్చి యువతరానికి గ్రామాలు పంపండి. I'm welcome your declaration, provided that you said that it is not a declaration, it is my agreement with the peasantry. That's when I have come.
Definitely I welcome your agreement. Let your all Congress old leaders, all Congress youngsters go to the village, go to the village. ఇక చెప్పేది ఈయనే చెప్పేసిన పొర్రాబాయి నీ దండం పెడతాను.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.